నమస్తే, నేను కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పవన్ కళ్యాణ్ గారు యువకుల యొక్క బాగోగుల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఒక అద్భుతమైనటువంటి పాలసీ లాస్ట్ టైం ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పడం జరిగింది. అదేంటంటే, ఒక నియోజకవర్గంలో ఐదు వందల మంది యువతని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక్కొక్కరికి సంవత్సరానికి పది లక్షలు ఇస్తే వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుంది అన్నాడు. వాస్తవమే, అలా జరిగితే మంచిదే. ఒక సంవత్సరమైనా మళ్ళానా అంటే మొత్తం కలిపి ఐదు సంవత్సరాలు ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వందల మందిని సెలెక్ట్ చేసి ఐదు సంవత్సరాలకి ఒక్కొక్కనికి ఒక్కొక్క సంవత్సరం పది లక్షలు ఇస్తే ఎంత అవుతుందో తెలుసా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వందల మంది ఇంటూ పది లక్షలు ఇంటూ ఐదు, మొత్తం ఎంత చెప్పండి? నలభై మూడు వేల ఏడు వందల యాభై కోట్లు. ఈ పథకం అద్భుతమే. మరి డబ్బులు అనేది ఇస్తారు. పెన్షన్లే సరిగా ఇవ్వలేకపోతున్నాము, జీతాలు సరిగా వస్తాయో లేవో తెలియదు, అమ్మఒడికే దిక్కు లేదు, మూడు సిలిండర్లకే దిక్కు లేదు, ఆర్టీసీ బస్ ప్రయాణం దిక్కులేదు. అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయాలు, సంపద సృష్టిస్తాను అంటున్నారు. అది సంపద ఎలా సృష్టిస్తారో ఇంకొక వీడియో చేస్తా. ఇది కానీ వచ్చిందనుకోండి, ఆంధ్ర రాష్ట్రంలో బైకులు, ఎడ్ల బండ్లు, కార్లు ఇంకా తిరగలేం. గత ప్రభుత్వం మనం ఎట్ట తిట్టున్నామో ఒక్కసారి ఆలోచించండి కూటమి నాయకులారా. అది టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, దాంట్లో పెంచారో దీంట్లో పెంచారో అన్నాం. అర్థమైందా? ఇప్పుడు మనం అదే పని అదే తప్పు చేసామనుకోండి, రేపు మనల్ని కూడా అలానే తిడతారు. ఈసారి కార్యకర్తలకి వేరే విధంగా ఉంటుంది ప్రజల్లో వ్యతిరేకత. ఇప్పటికే ఆల్రెడీ బాబు గారు మారిండు అనుకున్నాం, ఏం మారలేదు, ఇస్తానని చెప్పిన ఏమి ఇయ్యలేదు. గత ప్రభుత్వం చూస్తే మేలే, ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా పోయినా మూడు సంవత్సరాల్లో ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపిన దాఖలాలు లేవు. మరి అప్పులు చేసిండా లేకపోతే ఇంట్లో డబ్బులు ఇచ్చిండా పక్కన పెట్టేస్తే పథకాలు అయితే అందరికీ ఇచ్చిండు, పార్టీలు చూడలేదు, కులం చూడలేదు, ప్రాంతం చూడలేదు అని చెప్పి అన్నాడు. బాగానే ఉంది. కానీ మీరు చెప్పినట్టు మాటలకి అతను ఆ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో గద్దె దించాము, అనవసరంగా దించామే అని చెప్పేసి ప్రజల్లో ఇప్పుడే చర్చ మొదలైంది. ఈ చర్చను కానీ ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇదే చర్చ రేపు మీ ప్రభుత్వం నుంచి, అంటే కూటమి ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ఇది నా అభ్యర్థన. కాబట్టి పరిపాలనలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలని ఆశిస్తున్నాం. జై హింద్.